అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అనేది విడుదల చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఇప్పటికే మనకు బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. మరి బడ్జెట్ కేటాయించినటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు భారీగా డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ సాయాన్ని ఒకేసారి కాకుండా మూడు విడతల్లో విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో వారికి ఇక్కడ ఒకేసారి కాకుండా మూడు విడతల డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఏ విధంగా మనకు ఈ యొక్క మూడు విడతల డబ్బులను విడుదల చేస్తారు, ముందుగా ఏ జిల్లాల నుంచి మొదలు పెడతారు, ఏ రైతులకు ముందుగా ఈ డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందన్నమాట. తప్పకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. ఇక అంతేకాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా అని చెప్పి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుని లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. రైతులందరికీ కూడా మన ప్రభుత్వం కనుక వస్తే మనకి ఇప్పుడు ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయల స్థానంలో ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి విడతకు ఏడు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో యొక్క సాయాన్ని అయితే అందించబోతున్నారు. మరి రైతులు కూడా మనకు ఎంతో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు ఎప్పుడు వస్తాయో అని చెప్పి. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే భారీ ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను సిద్ధంగా పెట్టుకుని రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయాయి. మరి రైతులకు యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి మీరు తప్పకుండా మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు అనమాట. మరి రైతులు కూడా ఎప్పుడెప్పుడు వస్తాయో ఈ పథకాల డబ్బులు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వారికి ఊహించినట్లుగానే ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేయడానికి, అలాగే అన్నదాత సుఖీభవ సాయాన్ని విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగానే ముందుగా ఎవరైతే మనకు, నేను ముందు వీడియోల నుంచి చెప్తూనే ఉన్నాను, ఎవరైతే ముందుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఒక పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మరి వారికే ఇక్కడ డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఇదే విషయాన్ని, రాష్ట్ర ప్రభుత్వం ఇదే విషయాన్ని అయితే స్పష్టం చేశాయి. మరి రైతులు కూడా మనకి ఎదురు చూస్తున్నట్లుగానే వారికి యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులందరికీ కూడా మనకు ఎవరైతే మనకు అప్లై చేసుకున్నారో ఇప్పటికే అప్లై చేసుకోవడమే కాదు, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికే డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు ఈ విషయాన్ని గమనించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ప్రతి రైతు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయో అని చెప్పి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే కేంద్ర ప్రభుత్వం యొక్క సాయాన్ని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ సాయాన్ని అందించి ఇరవై విడత సాయాన్ని అందించేందుకు ఎదురు చూస్తూ ఉంది. మరి ఇరవై విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకమే కాకుండా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేస్తారో అప్పుడు మీకు ఈ డబ్బులు రావడానికి ఉంటుంది. మరి ఈకేవైసీ ఎలా కంప్లీట్ చేయాలంటే మీకు ఆధార్ కార్డు జిరాక్స్ ఉండాలి, ఫోన్ నెంబర్ జిరాక్స్ ఉండాలి. ఇవి రెండు ఉంటే, ఫోన్ నెంబరు జిరాక్స్ కాదు, phone number, Aadhaar card xerox, phone number ఉంటే చాలు, మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఓటీపీ వస్తుంది. మీ ఆధార్ కార్డుకి ఏదైతే ఫోన్ నెంబరు లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరు యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు యొక్క పీఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ కానీ వస్తుంది. మరి ఇది ఒక పని. మరి రెండోది ఏంటంటే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ ఎప్పుడు లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి మీ యొక్క అకౌంట్కి. ఏ అకౌంట్ అయినా పర్వాలేదు, ఏదో ఒక అకౌంట్కి మీరు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోండి. మరి మూడోదిగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ ఇవన్నీ అప్లై చేసుకున్న తర్వాత అండి, ఈ అన్నదాత సుఖీభవ కానీ పీఎం కిసాన్కి కానీ మీరు అప్లై చేసుకున్న తర్వాత ముందుగా నేను చెప్పినట్లు ఈకేవైసీ చేయాలి, తర్వాత ఇప్పుడు ఎన్పిసిఐ లింక్ చేయాలి, మరి ఇప్పుడు ఈ క్రాఫ్ చేసుకోవాలి. ఈ క్రాఫ్ ఎందుకు చేసుకోవాలి అంటే ఒకవేళ మీరు ఏదైనా పంట వేశారు, ఈ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, లేకపోతే ఇప్పుడు అకాల వర్షాలు కురుస్తూ ఉన్నాయి, మరి అకాల వర్షాల వల్ల కానీ ఎండల వల్ల కానీ పంట ఏదైనా దెబ్బతింది, దానికి ప్రభుత్వం నష్టపరిహారం అందిస్తుంది ఈ క్రాఫ్ చేసుకోవడం వల్ల. మరి ఈ క్రాఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ క్రాఫ్ చేసుకుంటే మీకు పంటకు నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని నేరుగా ప్రభుత్వం మీ యొక్క అకౌంట్లోకి అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ క్రాఫ్ కూడా చేసుకోండి. మీరు వేసినటువంటి పంటను నమోదు చేయించుకోండి, వ్యవసాయ సహాయకులు నమోదు చేస్తారండి. కాబట్టి మీరు ఈ క్రాఫ్ అనేది చేసుకోండి. ఈ క్రాఫ్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ క్రాఫ్ ఇవి అయిపోయిన తర్వాత ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే రైతులు ఉన్నారో వారు నిజమైన రైతులా కాదా అని చెప్పి గుర్తించడానికి వారికి ఒక కార్డు అప్లై చేసుకోమని చెప్పారు. అంటే రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకోమని చెప్పారు. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మనకు రాబోయే రోజుల్లో మనకు సబ్సిడీ విత్తనాలు రావాలన్నా, సబ్సిడీ ఎరువులు రావాలన్నా, కేంద్ర ప్రభుత్వం నుంచి పెన్షన్ రావాలన్నా, రైతులకు మూడు వేల రూపాయల పెన్షన్ వస్తుంది కదా, ఆ పెన్షన్ రావాలన్నా ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. మరి వీటన్నిటికీ కూడా మనకు రావాలి అంటే మనము ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి మన ఆంధ్రప్రదేశ్లో. అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు. అక్కడికి మీరు మీ one B xerox, Aadhaar card xerox, phone number, ఈ మూడు ఇంపార్టెంట్. ఈ మూడు తీసుకుని వెళ్తే వారు మీకు అక్కడ రిజిస్ట్రేషన్ చేస్తారు. అంటే పన్నెండు అంకెల ఒక కార్డు అయితే మీకు క్రియేట్ చేస్తారు వాళ్ళు. ఆ కార్డు కనుక ఉంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం వచ్చినట్లే, ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం అనేది వచ్చినట్లే అనమాట. కాబట్టి ఈ కార్డుకు మీరు అప్లై చేసుకోండి. కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూరుతుంది అనమాట. మరి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ కార్డుకు అప్లై చేసుకోండి. ఈ క్రాఫ్, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అప్లై చేసుకున్న తర్వాత మరి ఇవన్నీ కూడా ఉంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం ఒకేసారి కాకుండా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ సాయాన్ని మూడు మూడు విడతల్లో ఇవ్వబోతున్నారు. అంటే విడతకు ఏడు వేల రూపాయలు చొప్పున వస్తాయి. రెండు విడతల్లో పద్నాలుగు వేలు వస్తే మూడో విడతలో ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు తప్పకుండా ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అయితే ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మీకు అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మీరు టెన్షన్ పడొద్దు. మీరు టెన్షన్ పడకుండా ఈ యొక్క పథకానికి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఈ అప్డేట్స్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి. మరి ఈ విధంగా ఈరోజు మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ ఉంటుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం తీసుకున్న తర్వాత మనకు ఆ ఖచ్చితమైనటువంటి డేట్ అనేది వస్తుంది. మరి ఇప్పటికే మనకు డేట్ అనేది ఇవ్వాల్సి ఉంది, కానీ కొంచెం లేట్ అయితే అయింది. మరి డేట్ ప్రకారం మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి అయితే చేకూరుతుంది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్కి సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. ఇలా.